హాయ్, ఎలా ఉన్నారండి? బాగున్నారండి అందరూ? వీడియోలు బాగా చూస్తున్నారా? నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈరోజు నేను మీకు వీడియోలో గాజులు సౌభాగ్యం గురించి చెప్తానండి. ఆడవాళ్ళకి గాజులు ఎంత సౌభాగ్యకరంగా ఉంటాయో, అందంగా ఉంటాయో వాటి గురించి తెలియపరుస్తానండి. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి కామెంట్ సెక్షన్లో. ఈ వీడియోలోకి వెళదాము. చిన్నతనం నుండి ఆడపిల్లలు ధరించే అలంకారం గాజులు. చేతికి గలగలలాడే గాజులు లేకపోతే మొండి చెయ్యి అంటారు. మొండి చేతులు ఏ పనికి, ముఖ్యంగా శుభకార్యాలకి పనికిరావని మన వారి విశ్వాసం. ఇవి ధనవంతులైతే బంగారంతో చేయించుకుంటారు. ఇంకా కావాలనుకుంటే నవరత్నాల తాపడం కూడా చేయించుకోవచ్చు. కానీ మౌలికంగా గాజు అన్న మాటలోనే ఇవి లోహాలతో కాక గాజుతో చేసేవి అని మనకి అర్థమవుతుంది. వీటినే మన వారు మట్టి గాజులు అంటారు. ఇవి ఎటువంటి వారైనా కొనుక్కోగల ఖరీదులో ఉంటాయి. ఏ సాంప్రదాయాన్నైనా అందరికీ అందుబాటులో ఉండేట్టు చేయటం మన సంస్కృతిలో ఉన్న విశిష్టత అది. ఆడవాళ్ళు గాజులు వేసుకోవడం అనే సాంప్రదాయం వెనుక ఆరోగ్య సూత్రం ఉంది. అరచేతులకి ప్రక్క భాగం అంటే చిటికిన వేలు వైపు అంచులో మణికట్టుకి కొద్దిగా ఎగువ నుండి మణికట్టుకి బెత్తెడు దిగువ భాగం వరకు, అదేవిధంగా బొటన వేలు వైపు మణికట్టు నుండి బెత్తెడు దిగువ భాగం వరకు స్త్రీల జనేంద్రియాలకు సంబంధించిన నాడీ కేంద్రాలు ఉంటాయి. వాటిని సున్నితంగా నొక్కడం వల్ల అవి ప్రచోదితమై గర్భకోశం సవ్యంగా పనిచేస్తుంది. ఋతు సంబంధమైన సమస్యలున్నవారు రోజు కొద్దిసేపు క్రమం తప్పకుండా ఆ భాగాలపై సున్నితంగా ఒత్తిడి కలిగిస్తే కొద్ది రోజులకి ఋతుక్రమం క్రమబద్ధీకరింపబడుతుంది. ఈ మాట చెబితే ముందు మనకి నమ్మకం కుదరదు, తర్వాత తీరిక ఓపిక ఉండవు. అసలు తన ఆరోగ్యం పైన శ్రద్ధ ఉండదు ఆడవాళ్ళకి. ఒకవేళ తీరిక ఓపిక శ్రద్ధ ఉన్నా కూడా కొత్తగా కాపురానికి వెళ్ళిన అమ్మాయిలకి వీలు కలగకపోవచ్చు. కోడలు చేతులు నొక్కుకుంటూ కూర్చుంటే అందరు అత్తలు ఊరుకోలేరు కదా. కనుక చేతికి బిగుతుగా గాజులు వేసుకుంటే పనిచేసినప్పుడల్లా అవి అటు ఇటు కదలడం వల్ల అప్రయత్నంగా చిరు ఒత్తిడి కలిగి నాడులు ప్రచోదనమై జనేంద్రియ వ్యవస్థ ఆరోగ్యకరంగా ఉంటుంది. కాలి చీలమండల వద్ద కూడా వీటికి సంబంధించిన నాడీ కేంద్రాలు ఉన్నాయి. అక్కడ ఒత్తిడి కలిగించడానికి కాళ్ళకి బరువైన కడియాలు ధరిస్తూ ఉండేవారు కొద్ది కాలం క్రితం వరకు స్త్రీలు. కడియాలు ధరించడం వల్ల కాళ్లలో రక్త ప్రసరణ సరిగా జరిగి అక్కడ రక్తనాళాల గోడలు బిరుసెక్కకుండా ఉంటాయి. ఇదే కారణం వల్ల గర్భవతి అయిన స్త్రీకి చేసే వేడుకల్లో ప్రధానమైనది గాజులు వేయడం. ఈ అంశానికి ఉన్న ప్రాధాన్యం అందరికీ తెలియడం కోసం సీమంతపు వేడుకల్లో పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు అమ్మాయికి అందరి చేత గాజులు వేయిస్తారు. పైగా అవి గుట్టంగా ఉండాలని చెప్తారు. అమ్మాయి చేత అందరికీ ఇప్పిస్తారు. వాటి ప్రాధాన్యం అమ్మాయికి తెలియటం కోసం. గాజులు ముంజేతుల వద్ద ఉండే సున్నితమైన కీలకమైన రక్తనాళాలను కప్పి ఉంచి కాపాడతాయి. భర్త పంచప్రాణాలలో ఒకదానిని ఇక్కడే నిక్షిప్తం చేయడం జరుగుతుంది. వివాహ సమయంలో దానిని కూడా ఈ గాజులు రక్షిస్తాయి. గాజులు వేసుకోవడం ఒక భారతీయులకి, హిందువులకి మాత్రమే పరిమితం కాదు. మహమ్మదీయవంతులు తప్పనిసరిగా చేతి నిండుగా గాజులు వేసుకుంటారు. గాజులు వేసుకోవడానికి మతం అడ్డు కాదు. ఇతర మతాల వారు కూడా గాజులు ధరిస్తూనే ఉంటారు. మిలమిలా మెరిసే రంగులతో కాంతులీనుతూ చేతుల అందాన్ని పెంపొందిస్తూ ఉండే గాజులు స్త్రీత్వానికి గుర్తులు. ఆడవారి ఆరోగ్యాన్ని కన్నతల్లిలాగా కాపాడే కంకణాలు స్త్రీలకి వరప్రసాదాలు. ఇదండి గాజుల గురించి ఆడవారికి ఎంత ముఖ్యమో చెప్పడం జరిగింది ఇందులో. మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండాను. మరి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఉంటానండి మరి.